నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles. ఏమండి, ఈ వీడియోలో నేను చూపించే ఐటెం ఏంటంటే అండి, ప్యూర్ లెనిన్లో కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఆ టైప్ ఆఫ్లో నేను ఈ వీడియోలో మీకు అన్ని రకాలు చూపిస్తాను. లెనిన్లో అంటే మీకు ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క చీర, ఒక్కొక్క కలర్స్ ఆ టైప్ ఆఫ్లో వచ్చింది. మోడల్ అయితే మట్టుకి చాలా సూపర్గా ఉంటుంది. ఇది చాలా చక్కని మోడల్ అండి. ఇది క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. మంచి మోడల్ ఇది, చాలా మంచి డిజిటల్లో వచ్చింది. ఇది ప్యూర్ లినిన్ సారీ. తర్వాత మన షాపు వచ్చేసి Sai Siva Lakshmi Vinayaka Textile, shop number 94, 87, Rajahmundry, Thadithota. ఏమండి, మనం వీడియోలు ఎప్పటికప్పుడు న్యూ ఐటమ్, న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు మనం చూపిస్తూ ఉన్నాము. ఈ వీడియోలో అలాగే మంచి మంచి కలెక్షన్ నేను చూపిస్తాను. తర్వాత మంచి లినెన్ sarees ఈ వీడియోలో మొత్తం అంతా చూపిస్తాను, చూసి అండి. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్సే ఉన్నాయి ఈ వీడియోలో.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మోడల్ అయితే మట్టుకి కొత్త మోడల్ అండి. కలెక్షన్లు అయితే మన సాయి శివ లక్ష్మీ వినాయకలో కొత్త కలెక్షన్ క్రియేట్ చేసుకోవచ్చు రావడం వల్ల కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి, మొత్తం సారీ అంతా ఈ టైప్లో ఉంటుందండి డిజైన్. మనకి పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి ఈ టైప్లో. ఇదిగోండి, పౌచింగ్ అంతా ఈ టైప్లో ఇచ్చారు. మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ టైప్లో వచ్చిందండి. ఇలా అంటే కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే మనకి పళ్ళు ఇచ్చారండి. క్లాత్ చాలా క్లాసికల్గా ఉంటుందండి మోడల్. రేట్ అయితే మటుకు చాలా రీజనబుల్ రేట్ అండి. కలెక్షన్ మంచి కలెక్షన్ వచ్చిందండి మన షాప్లోని. తర్వాత ఇందులో ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అండి. ఇదిగోండి, మీకు డిజైన్ చూపించేస్తున్నాను. ఇది కూడా క్లాస్గా ఉండే డిజైన్ అండి, చాలా బాగుంటుంది. దీనికి మనకి కింద బార్డర్ సిల్వర్ బార్డర్ ఇచ్చారండి. జరీ బార్డర్, సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చి ఈ టైప్లో ఇచ్చారు. ఇది కూడా మనకి పళ్ళు ఇలా డిజిటల్ ఇచ్చారు, ఇలా ఇచ్చారు డిజిటల్లో. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు ఎలాగ ఇచ్చారో బ్లౌజ్ కూడా అలాగ ఇచ్చారండి. ఇదిగోండి, కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. సారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ డిజిటల్లో బాగా చేశారండి. డిజైన్లు కూడా చాలా మంచి డిజైన్లు వచ్చాయండి డిజిటల్ లెనిన్లో. తర్వాత అండి ఇది ఒకటి అండి, ఇది కూడా లైట్ కలర్లో ఇచ్చారండి డిజైన్, ఫ్లోరల్ డిజైన్ టైప్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఫ్లవర్ ఇవ్వండి, మొత్తం పళ్ళు ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి అంచు ఏ టైప్లో అయితే ఆ టైప్లో మనకి ఇలాగ బ్లౌజ్ ఇచ్చారండి. sarees అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. తర్వాత ఇది ఒకటండి క్లాసికల్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఈ టైప్ ఇచ్చారు.
డిజిటల్లో మట్టుకి చాలా సూపర్ కలెక్షన్ ఉందండి. ఇది కూడా మనకి పళ్ళు వచ్చేసి ఇలా డిజిటల్ ఇచ్చారు, ఇలా డిజిటల్ ఫ్లోరల్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మామూలుగా మనకి ఇలా డిజైన్ బ్లౌజ్ ఇస్తారండి. ఇలా కాంట్రాస్ట్తో డిజైన్ బ్లౌజ్. ప్రతిదీ కూడా చాలా బాగా వర్క్ చేసిన ఐటమ్ అండి. ఇది డిజైన్ చాలా బాగుంది మోడల్. ఇది ప్యూర్ లెనిన్ క్వాలిటీలో వస్తుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి, తగ్గించే పడుతుందండి. మన షాప్ నుంచి ఏ ఐటమ్ వచ్చినా సరే చాలా రీజనబుల్గా ఉంటుందండి. రీసేలర్లకి ఇది ఓన్లీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాత్రమేనండి ఇది. ఇందులో మీకు సింగిల్స్ కానీ ఏమండి 2 చీరలు కానీ 3 చీరలు కానీ ఉండవండి. ఇవి ఏదైనా సరే కనీసం మినిమం 5-6 sarees అయినా తీసుకోవాలండి. మీకు ఇందులో ఇది ఎలాగొచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ టైపులో వచ్చింది చూడండి. ఇది కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది మనకి. ఫ్లోరల్ అయితే మటుకు చాలా బాగా చేశారండి. ఇదిగోండి పళ్ళు ఇలాగ ఇచ్చారు, డిజిటల్ పళ్ళు ఇలాగా. ఇదిగోండి అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా డార్క్గా బాగా కాంట్రాస్ట్తో చాలా బాగా ఇచ్చారండి. చాలా బాగా సేల్ అయిపోద్దండి. మంచి ఐటమ్ అండి ఇది. ఇటువంటి ఐటమ్ కావాలనుకునే వాళ్ళు లేట్ చేయకండి, వీడియో చూసిన వెంటనే వచ్చేయండి. మంచి ఐటము. వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అండి మనకి ఇటువంటి ఐటమ్ బాగా సేల్ అవుతుందండి. రేటు రీజనబుల్ రేటుగా మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నామండి అందరికీ కూడా. అలాగే ఎవరు వచ్చినా సరే మన షాప్ నుంచి కొత్త మోడల్ వస్తుందండి, రేటు రీజనబుల్ రేటుగా వస్తుందండి. ఇలాగ మనకి ఇలా బండిల్స్ బండిల్స్ కింద వచ్చినాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ మీరు తీసుకొచ్చాను. ఇలా షాప్కి వస్తాయండి, తీసుకొచ్చండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం సెలక్షన్ చేసిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎలా వస్తుంది డిజైన్. ఈ డిజైన్లు అన్ని మనం సెలక్షన్ చేసిన డిజైన్స్ అండి. చాలా బాగుంటాయి డిజైన్స్. తర్వాత ఇదిగోండి ఇదో డిజైన్ అండి. ఇలా డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మనకి. లేట్ చేయకండి. తర్వాత ఇది ఒక డిజైన్లో కలర్స్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, ఇదిగోండి డిఫరెంట్ స్టైల్ అండి డిజైన్. మీకు క్యాట్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుందండి డిజైన్ ఎలా ఉన్నది అన్నది. చాలా బాగుందండి. అయ్యో డిజైన్లు అన్నీ చాలా బాగుందండి. ఒక డిజైన్లో కలర్స్ అండి. ఇది 8 కలర్స్ వచ్చాయండి ఈ డిజైన్లోనే. టెక్మా దాంట్లో అంతా సింగిల్ సింగిల్ పీస్లే వచ్చినాయండి. అన్ని కూడా క్లాస్గానే ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇదో చూడండి, ఇది కూడా పవర్ డిజైన్ చాలా క్లాస్గా ఉందండి. తర్వాత ఇదిగోండి ఇదో డిజైన్, ఇలా బాగున్నాయి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అదిగోండి స్కై బ్లూలో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
ఇది లేట్ చేయకండి. ఇది మనకి సింగిల్ శారీ వచ్చి 369 రూపాయలు పడుతుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 650 రేట్ అండి. 369 రూపాయలు పడుతుంది సింగిల్. మీకు ఎవరైనా కావాలంటే వీడియో చూసిన వెంటనే వస్తే అండి, మీకు వెంటనే నేను ఇవ్వడానికి బాగుంటుంది. లేదనుకోండి సేల్ అయిపోతుందండి ఐటమ్. మంచి ఐటమ్ అండి. ఎలాగ వచ్చింది చూడండి ఐటమ్ అంతా చాలా క్లాస్గా చాలా డిఫరెంట్ స్టైల్లో వచ్చినాయండి అవన్నీ కూడా. ఇప్పుడే వచ్చిందండి స్టాక్, ఇంకా మేము కట్టలు కట్టలేదు. ఇది చూసారా, కలర్స్ అన్ని కూడా చాలా స్టాక్ వచ్చిందండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చిందండి. మంచి ఐటమ్ అండి ఇది. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి చాలా సూపర్ కలెక్షన్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగుందండి ఇలా కలెక్షన్ అంతా కూడా. చూసారు కదా, ఇదిగో సేల్స్కి అయితే మటుకు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. లేట్ చేయకండి, మళ్ళీ స్టాక్ అయిపోతుందండి. రేట్ రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం కదండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో ఏదైనా సరే రీజనబుల్ రేట్గా ఉంటుందండి. ఇది అలా డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. స్టాకు ఉన్నంత వరకేనండి ఈ రేటు 369 రూపాయలు పడుతుంది రేటు. లేట్ చేయకండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక ఐటమ్ అనేది రూప్ సుందరి అని మనకి ఇలాగా చెక్కుడు మీద వస్తుందండి. ఇది క్లాత్ అయితే చెక్ క్వాలిటీ వస్తుంది. ఇది క్రితం మన వీడియో చేసాం, రెస్పాన్స్ చాలా బాగుంది. చాలా మంది వచ్చి తీసుకున్నారు, మళ్ళీ కావాలి కావాలని కూడా తీసుకున్నారు. మళ్ళీ రీస్టాక్ అయిన సందర్భంగా మళ్ళీ నేను వీడియోలో పెడుతున్న ఐటమ్ అండి ఇది. ఇప్పుడు డిజైన్స్ కూడా మారిపోయినాయండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా మనకి చాలా వరకు మారినాయి. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇంత క్రితం ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ రాలే, ఇలా కలంకారీ రాలేదు. ఇలా కలంకారీ వచ్చి మొత్తం అంతా డిజిటల్ ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారు. నేను చాలా వరకు వీడియోలో చూపించాను. ఇదిగోండి ఇందులో ఇది ఒక మోడలు. తర్వాత ఇదిగోండి ఇది ఒక మోడలు. కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి ఐటమ్. మంచి ఐటమ్ అండి ఇది. లేట్ చేసుకోకండి, ఎందుకంటే ఇటువంటి ఐటమ్ మిస్ అవ్వకండి. స్టాక్ ఉన్నంత వరకే. రేటు కూడా నేను విజయదశమి సందర్భంగా రేటు కూడా నేను చాలా రీజనబుల్ రేటుకి ఇచ్చేస్తున్నాను. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో రేటు చాలా రీజనబుల్ రేటుగా ఉందండి. 350 రూపాయలకి నేను ఇచ్చేస్తున్నాను చీరా జాకెట్. ఇది చాలా మంచి సరుకు, చాలా బాగుంది, లైట్ వెయిట్లో వచ్చింది. ఇకండి కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ మంచి డిజైన్స్ ఉన్నాయండి. మంచి సరుకు అండి ఇది. ఇందులో సింగిల్ ఉండదండి, మినిమం 4-5 sarees అన్నా తీసుకోవాలి షాప్కి వస్తే. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ గురించి 4-5 sarees అన్నా తీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ తోనే డిజిటల్ ప్రింట్ బార్డర్ ఇచ్చారండి. తర్వాత ఇది ఒకటి లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని అయితే మటుకు చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ అండి. ఇదిగో కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుందండి. సూపర్ కలెక్షన్ అండి. మన రాజమండ్రి సాయి శివ లక్ష్మీ వినాయకలో సూపర్ కలెక్షన్ వచ్చింది విజయదశమి గురించి. దాని కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. ఇంకా కలర్స్ ఇంకా ఉంటాయండి, 2-3 కలర్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా. తర్వాత ఇందులో కూడా మనకి వైట్ మీద కూడా ఇచ్చారండి. ఇదిగోండి వైట్ ఇలాగ చూసారా, వైట్ మీద డిజైన్స్ ఇలాగ వస్తాయండి. చూసారా కదా, ఇలాగా చాలా బాగున్నాయండి. ఇదిగో ఇవన్నీ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తాయండి. మీకు ఒక చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నది అన్నది మీకు అర్థమవుతుంది. వైట్ మీద డిజైన్స్ అయితే మనకి చాలా సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి ఇలాగుందండి. దీనికి మీకు బ్లౌజ్ ఎలాగొచ్చింది అన్నది కూడా నేను చూపించేస్తాను. ఇదిగోండి ఇలా మొత్తం అంతా డిజైన్ అంతా ఎలాగొస్తుంది. రేటు 350 రూపాయలండి. చాలా రీజనబుల్ రేటు, చాలా తక్కువ రేట్ అండి. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఇలా డిజిటల్ ఇలాగ వస్తుందండి బ్లౌజ్. ఈ టైప్ లో మనకి డిజైన్స్ చిన్న చిన్న బుటీస్ డిజైన్స్ బ్లౌజ్ వస్తుందండి. చాలా వీల్ రేట్ అండి, లేట్ చేసుకోకండి. మొత్తం సారీ అంతా ఇలా కట్ బార్డర్ వస్తుందండి. మొత్తం అంతా ఇలా కట్ బార్డర్ తో వస్తుంది. కట్ బార్డర్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి మంచి ఇందులో వైట్ లో ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఏదైనా రేటు ఒకటే రేటు, ఏదైనా 350 రూపాయలు మాత్రమే. లేట్ చేయకండి. మంచి కలెక్షన్, మంచి డిజైన్స్ కూడా మన షాప్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. లక్ష్మీ వినాయక సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ లో మంచి కలెక్షన్ ఉందండి. ఇదిగోండి వైట్ లో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇలాగా. ఇదిగోండి చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా డిజైన్స్ వచ్చాయండి. మంచి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి డిజిటల్ లో మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు మన వీడియోలో విజయదశమి గురించి కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తున్నామండి. మంచి వీడియోలు కూడా మన వీడియోలు ఎప్పుడు కూడా మిస్ అవ్వకండి. మన వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూస్తేనే మనం చూసిన కంటెంట్ ఏంటన్నది మీకు అర్థమవుతుందండి. రేట్లు కూడా మీకు అర్థమవుతాయి. తర్వాత ఇంకా మంచి మంచి మోడల్స్ మన వీడియోలు పెడుతుంటామండి. మన ఛానల్ లైక్ చేసి ఏమండి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.